Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్కు అంటే బిగ్ ఫ్యామిలీకి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మంచి పట్టున్నటువంటి పొలిటికల్ ఫ్యామిలీలు జగన్ వెంట నడిచాయి. చాలా పార్టీ అంటే చాలా ఫ్యామిలీలు, ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డితో ఉన్నటువంటి అనుబంధం, ఆ పైన సామాజిక వర్గ ప్రభావం అంటే రెడ్డి సామాజిక వర్గ ప్రభావంతో చాలామంది నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కోసం అహర్నిశలు శ్రమించారు. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మేకపాటి రాజమోహన్ రెడ్డి, అలాగే ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, కేతిరెడ్డి ఫ్యామిలీ వంటి వీరందరూ కూడా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబాలు జగన్ వెంట నడిచాయి. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫ్యామిలీలకు ప్రాధాన్యత తగ్గింది. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి నేతలు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఆయన వీళ్ళకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆర్థికంగా కూడా చేయూతను అందించారు. అందుకే ఆది నుంచి కూడా జగన్ వెంట నడుస్తున్నటువంటి ఫ్యామిలీలు దూరమైనట్టుగా కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా సీనియర్ల బాధ అదే అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పొలిటికల్ ఫ్యామిలీ అండ ఎక్కువగా ఉండేటువంటి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలుగున్నటువంటి కుటుంబాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాయి. అయితే రాజశేఖర రెడ్డి మాదిరిగా జగన్ వద్ద వారికి అనుకున్నంత ప్రాధాన్యత అయితే లేదు. ఆ బాధతోనే చాలామంది ఇక్కడ ప్రత్యామ్నాయం లేక పార్టీలో కొనసాగినటువంటి వారు చాలా సైలెంట్గా ఉన్నారు ఆ పార్టీలో కొనసాగుతూ. అలాగే జగన్మోహన్ రెడ్డికి చెబితే వినరు, తమ విషయంలో అసలు ప్రాధాన్యత ఇవ్వరు అన్న బాధ వారిలో ఇప్పటికి కూడా ఉంది. ఆ కారణంతోనే సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు చాలా రోజులు పార్టీకి దూరంగా ఉండిపోయారు. ఫలితాలు వచ్చిన తర్వాత పూర్తిగా సైలెంట్ అయినా ఆయన ఇటీవల మళ్ళీ యాక్టివ్ అయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన వ్యవహార శైలి చాలామంది సీనియర్లకు రుచించడం లేదు. తాము జగన్మోహన్ రెడ్డి కోసం త్యాగం చేస్తే తమ త్యాగాలను అసలు పట్టించుకోవడం లేదన్నది వారి బాధ. అంటే చాలామంది సీనియర్ల బాధ కూడా ఇదే. అయితే ఇక్కడ పెద్దన్న పాత్రలో మేకపాటి గారు ఉండేవారు. అంటే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి ఈయన నెల్లూరు జిల్లాకు ఒక పెద్దగా ఉన్నటువంటి వ్యక్తిగా ఉండేవారు. రాజశేఖర రెడ్డికి సమకాలికుడు కూడా. అందుకే జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచే నిలవాలని కూడా భావించారు. తమ ఫ్యామిలీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటే ఫ్యామిలీతో ఫ్యామిలీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరారు. అయితే రాజమోహన్ రెడ్డితో పాటుగా ఆయన సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి, అలాగే కుమారుడు గౌతమ్ రెడ్డి, విక్రమ్ రెడ్డి అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగానే పనిచేశారు. అయితే గౌతమ్ రెడ్డి మరణం తర్వాత ఆ కుటుంబానికి క్రమేపీ ప్రాధాన్యత అయితే తగ్గింది. అలాగే రాజమోహన్ రెడ్డి సహచరులు ఎవరు అంటే రాజమోహన్ రెడ్డి సూచనలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా పట్టించుకోవడం మానేశారని, దీంతో ఆయన తీవ్ర మనస్తాపంతో ఉన్నట్టుగా కూడా ఒక ప్రచారం అయితే నడుస్తుంది. అయితే పార్టీలో ఉండడం వేస్ట్ అన్నట్టుగా కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇక తీవ్ర నిర్ అంటే తీవ్ర నిర్ణయం దిశగా కూడా ఒక తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టు సమాచారం. అయితే ఇక్కడ అసంతృప్తితో వాళ్ళ ఫ్యామిలీ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయత కలిగినటువంటి కుటుంబాల్లో ఆళ్ళ కుటుంబం కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు. స్వతహాగా పారిశ్రామికవేత్త అయినటువంటి ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి జగన్ వెంట అడుగులు వేశారు. ఆయన సోదరుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి సైతం జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన నాయకత్వం బలపరిచేందుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి చేర్చేందుకు కూడా ఆరాటపడ్డారు, ఎంతగానో కృషి చేశారు. అయితే వారి కృషి వారికి తగ్గట్టుగా అంటే కృషికి తగ్గట్టుగా గుర్తింపు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అని. చివరకు మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డికి టికెట్ కూడా ఇవ్వలేదు. దీంతో ప్రస్తుతం ఆ ఫ్యామిలీ అసంతృప్తితో ఉంది. ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి రాజ్యసభ పదవీ కాలం జూన్తో కూడా ముగియనుంది. ఆ కుటుంబం సైతం పార్టీకి వీడేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు కూడా ఒక ప్రచారం అయితే నడుస్తుంది. మరి ఇలా జగన్ కోసం జగన్ కోసం ఎంతగానో అంటే గెలుపు కోసం, అధికారంలో తేవడం కోసం, ఆ పార్టీ కోసం అన్ని రకాలుగా పనిచేసినటువంటి సన్నిహితమైనటువంటి కుటుంబాలు, ముఖ్యంగా రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి ఎంతోమంది నేతలందరూ కూడా అదే తరహాలో జగన్ను కూడా అధికారంలోకి రావాలి, కూర్చోబెట్టాలని కూడా చాలామంది నేతలు కృషి చేశారు. కానీ ఇప్పుడు వారందరికి కూడా కొంత ప్రాధాన్యత లేకపోవడం, గుర్తింపు లేకపోవడం వారందరూ కూడా మనస్తాపానికి చెందినట్టుగా తెలుస్తుంది. మరి వారంతా కూడా పార్టీని వీడేటట్టు మనకు కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూద్దాం వారు వీడతారా లే అనేది సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.